సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసిన మనకి రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ సంబంధించి అధికారులు, అలాగే పబ్లిక్, ఇతర వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ట్వంటీ ఎయిత్ నుంచి కూడా ఆల్మోస్ట్ మనకి కంటిన్యూస్గా చేశారు లాస్ట్ మంత్ నుంచి. సో మనకి లక్కీలీ ఒక లాస్ట్ వన్ ఇయర్ డేటా తీసుకుంటే there is very అంటే huge decrease in the number of accidents and also in the number of deaths also. Almost twenty five percent accidents down అయినాయి సిటీ పోలీస్తో పాటు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ ఆఫీసర్సు, then మనకి మనకి వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరి సపోర్ట్తో పాటు మనకి మేజర్గా మనకి జీవీఎంసీ, అలాగే విఎంఆర్డిఏ, అలాగే national highways, roads and buildings వీళ్ళందరూ కూడా మనకి టైం టు టైం, అలాగే పార్ట్లీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా. సో టైం టు టైం మనకి ఎక్కడైతే మనకి ల్యాక్యూని ఐడెంటిఫై చేస్తున్నామో, సో ఆ ల్యాక్యూనే మనకి మళ్ళీ మనకి రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్కి తీసుకురావడం, ఆ కమిటీ మీటింగ్లో పెట్టుకున్న తర్వాత ఇన్స్ట్రక్షన్ తీసుకొని సబ్సిక్వెంట్గా అవన్నీ కూడా మనకు ఇంప్లిమెంట్ చేసుకునే ఒక అవకాశం దొరికింది. సో ఆల్మోస్ట్ ఒక లాస్ట్ టూ ఇయర్స్లో more than twenty eight crores పైన మనకి జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేదంటే మనకి డివైడర్స్, లేదంటే రంబుల్ స్ట్రిప్స్ కావచ్చు, ఇల్యూమినేషన్ కావచ్చు. Then మనకి ఇది కాకుండా మనకి చాలా చోట్ల కూడా మనకి సీసీ కెమెరాలు లాంటివి కూడా మనం వర్కౌట్ చేసుకున్నాము. అలాగే ఎక్కడైతే యానిమల్ మూమెంట్ ఉందో లైక్ బీఆర్టీఎస్ రోడ్డు, అక్కడ కూడా I think grills లాంటివి పెట్టించి కూడా మనకు sudden in movement of the animals అనేవి కూడా మనం కొద్ది వరకు ప్రివెంట్ చేసుకోగలిగాము. అండ్ కొన్ని ఫ్లైఓవర్స్ దగ్గర కానీ కొన్ని ఎక్కడైతే డాగ్ స్పాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని చాలా మటుకు కరెక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఎట్టుకు అంటే ఇంక మనకి ఇంకా స్టిల్ మనకి ఈ డాగ్ స్పాట్స్ అనేది మనకి ఐడెంటిఫై అవుతూనే ఉన్నాయి సిటీలో కానీ లేదంటే అవుట్స్కట్స్లో కానీ. సో ఖచ్చితంగా అప్కమింగ్ మీటింగ్లో వాటి తాలూకా మనకు లోకల్ బాడీ సహాయంతో కావచ్చు, R and B and national highway సహాయంతో ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మనకి ఆ లూజెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము ప్లగ్ చేసుకొని ఖచ్చితంగా ప్రజలకి స్పెషల్లీ మనకి పిల్లలకి, స్కూల్ గోయింగ్ పిల్లలకి కావచ్చు, లేదంటే సీనియర్ సిటిజన్స్ కావచ్చు, అలాగే మనకు డిసేబుల్డ్ పీపుల్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనకి ఒక కంఫర్టబుల్ అకామిడేషన్ అనేది మనకు సిటీలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో దాని తాలూకా మనకి వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఖచ్చితంగా I think I can say we can further decrease the number of accidents and deaths as well also. So దానికి సంబంధించింది ఎఫర్ట్స్ పెడుతున్న అందరు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, including all the voluntary organizations who have come here for the meeting today. And I think I believe for the last one month roughly you have been the major part of the entire uh, you know uh, activity uh, done in the city here locally. So I thank uh, each and every one of you uh, heartfully. And uh, similarly మనకు I think మనకి based on the request of the district administration, judiciary తరపు నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది దీంట్లో. అండ్ మేజర్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, లేదంటే ఇతరత్ర ఏదన్నా ఇంటాక్సికేటెడ్ లేదంటే ఇనెబ్రియేటెడ్ స్టేట్లో ఎవరన్నా డ్రైవ్ చేస్తుంటే కూడా వాటి తాలూకా మనకి పోలీసులు కానీ వీళ్ళు కానీ మనకు కేసెస్ ఫైల్ చేసినప్పుడు జుడిషియరీ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది. అండ్ వాళ్ళకి ఒక అంటే సోషల్ బిహేవియర్ మాడ్యులేట్ చేయాలి అన్న ఉద్దేశంతో అంటే పీనలైజ్ చేయడం కానీ, లేదంటే ఒక సోషల్ సర్వీస్ అనేది indirectly it's a kind of punishment for a day or six hours or eight hours something like that అని కూడా టేకప్ చేస్తున్నారు. సో అది మెసేజ్ అని కూడా మనం తీసుకెళ్ళాలి. అలాగే సుమారుగా మనకి రెండు వేల ఇరవై మూడులో తీసుకుంటే ఫ్రమ్ జనవరి టు డిసెంబర్ చూసుకుంటే సో ఆల్మోస్ట్ అయితే three hundred ten people రఫ్లీ మనము unfortunately we have lost them. So they are no more. And two thousand twenty టూలో చూసుకుంటే almost four hundred fifty nine people we lost, very valuable lives. And but the only the silver line is I think there is some reduction, అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ రిడక్షన్ అనేది that's one hope we need to really rely on, and we need to move on, and we should encourage everyone who is uh, taking very keen interest in uh, supporting the district administration, the local police, including traffic and road transportation authority, everyone. So thank you. I am requesting you more.